సో ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఒక ముఖ్య అప్డేట్ అనమాట. 1986కు ముందు ఫిట్మెంట్ ఉండేది కాదు, డిఏని బేసిక్ మెర్జ్ చేసేవారనమాట. అయితే 1978 పిఆర్సీలో ఏఏఎస్ కింద 10-15-2022 ఏళ్లకు, అంటే 2 ఏళ్లకు ఒక అదనపు ఇంక్రిమెంట్ ఇవ్వడం మొదలైతే పెట్టారనమాట. ఇక అక్కడ మెటర్నిటీ లీవ్ 90 రోజులైతే ఉండేది. ఇక 1986లో ఫిట్మెంట్ 10% అయితే ఉండేది. ఇక్కడ నేషనల్ పీరియడ్ అయితే ఉండేది కాదనమాట, నేషనల్ పీరియడ్ అయితే ఉండేది కాదు. సో మనకి ఎన్టీ రామారావు గారు మొదటిసారిగా ఫిట్మెంట్ ఇవ్వడం మొదలుపెట్టారు. పదోన్నతుల్లో 2 ఇంక్రిమెంట్లు లబ్ధి కలిగేలా FR 22B సౌకర్యం, అంతకుముందు ఒక ఇంక్రిమెంట్ బేసిక్ మాత్రమే ఉండడం అయితే జరిగింది. ఈఎల్ గరిష్ట నిల్వ 180 రోజుల నుంచి 240 రోజులకైతే పెంచడం జరిగింది. పదవీ విరమణ వయసు 55 సంవత్సరాలు, అంటే 55కు తగ్గింపు అయితే చేశారు. ఉద్యోగులకు సంబంధించిన నిరసనలో కోర్టు కేసులో తిరిగి 58కి అయితే పెంచడం జరిగిందన్నమాట. 1992లో ఫిట్మెంట్ 10%, నేషనల్ పీరియడ్ 9 నెలలు శ్రీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు అనమాట. ఏఎస్ఓ 8-16-24గా మార్చారన్నమాట దాన్ని. ఇక 1986లో ఫిట్మెంట్ 28% అయితే చేయడం జరిగింది. నేషనల్ పీరియడ్ 9 నెలలు అయితే ఉంది. పెన్షనర్లకు 2, 3, 6% వెయిటేజ్ రూపంలో అదనపు బెనిఫిట్స్ అయితే ఇచ్చారు. ఇక మెటర్నిటీ లీవ్ 90 రోజుల నుండి 120 రోజులకు అయితే పెంచడం జరిగిందనమాట. ఇక 2003లో ఫిట్మెంట్ 16%, నేషనల్ పీరియడ్ 21 నెలలు అనమాట. ఇక ఇయ్యాల గరిష్ట నిల్వ 300 రోజులకైతే పెంచడం అయితే జరిగిందనమాట. ఇక పురుష ఉద్యోగులకు 15 రోజులు పెటర్నిటీ లీవుల సౌకర్యం కల్పించారు. పాత పెన్షన్ విధానం తీసివేసి ఎన్పిఎస్ అమలు అయితే చేశారు. ఇక 2000 మనం చూసుకుంటే 8లో ఫిట్మెంట్ 39% అనమాట. నేషనల్ పీరియడ్ 19 నెలలు అయితే ఇచ్చారు. ఏఎస్ఓ 6, 12, 18, 24గా మార్చారు. హెచ్ఆర్ఏ 12, 14.5, 20% పెంచారు. పెన్షనర్లకు 80 ఏళ్ళు పైబడిన వారికి 20 నుంచి 100% వరకు కూడా అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ అయితే ఉందన్నమాట. మెటర్నిటీ లీవ్ 120 రోజుల నుంచి 180 రోజులకైతే పెంచడం జరిగింది. ఈఎల్ 300 కన్నా తక్కువ ఉన్న వారికి హెచ్పిఎల్ని నగదుగా మార్చుకునే సౌకర్యం అయితే ఇచ్చారనమాట. ఇక 2003లో మనం చూసుకుంటే 2013లో ఫిట్మెంట్ 43%, మనకి నేషనల్ పీరియడ్ 11 నెలలు అనమాట. మచిలీపట్నం, శ్రీకాకుళం, చిత్తూరులకు జనాభా 2 లక్షలు లేకపోయినా 20% హెచ్ఆర్ఏ అయితే చేశారనమాట. పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ వయసు 70 ఏళ్ళ నుండి అయితే అమలు చేశారు. ఉద్యోగుల పదవి విరమణ వయసు 60 ఏళ్ళకైతే పెంచడం జరిగింది. 60 రోజుల చైల్డ్ కేర్ లీవుల సౌకర్యం అయితే ఇచ్చారు. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, ఇతర తాత్కాలిక ఉద్యోగులకు సిఎల్స్ ఇక్కడ funeral charges, ex gratia, maternity లీవుల సౌకర్యం కూడా కల్పించడం అయితే జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగులను మినిమం టైం స్కేల్లకు అయితే అమలు చేశారనమాట. ఎన్పిఎస్ ఉద్యోగులకు ఫ్యామిలీ పెన్షన్ అయితే ఉంది. 2018లో ఫిట్మెంట్ 23%, నేషనల్ పీరియడ్ 21 నెలలకు అయితే ఉంది. మొత్తం 42 నెలలు, అందులో 21 నెలల రిటైర్మెంట్ వయసులో సమయంలో ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఏఎస్లో 30 ఏళ్ళకు అదనపు ఇంక్రిమెంట్ ఇచ్చారు. హెచ్ఆర్ఏ 10, 12, 16% అయితే తగ్గించారనమాట.
అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ తగ్గించి 5 మనకి ఉద్యోగుల పదవి విరమణ వయసు 62 ఏళ్ళకైతే పెంచడం అయితే జరిగింది. చైల్డ్ కేర్ లీవ్ల సౌకర్యం 180 రోజులు పెంచారు. అయితే గరిష్ట స్పెల్స్ పరిమితి 10 సార్లకైతే కుదించారనమాట. సో ఇప్పటి వరకు ఉద్యోగులకు సంబంధించి ఫిట్మెంట్ అనేది ఈ విధంగా అయితే ఉంది. సో నెక్స్ట్ ఫిట్మెంట్ అనేది మనకి ఎంత ఇస్తారనేది ఇక్కడ అంచనా అయితే వేయలేకపోతున్నారు అన్నమాట. ఉద్యోగ పెన్షనర్లు 30% పైనే, అంటే 39% ఇవ్వాలని చెప్పేసి అందరూ కోరుతూ ఉన్నారు. సో చూడాలి ఏం జరుగుతుందో మరి. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.